నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరు లేదా ఫిబ్రవరి మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనకు రంగం సిద్ధం చేసుకున్నట్టు ఎంటీవీకి అందుతున్న సమాచారం. మరి పలు నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి, అదేవిధంగా పార్టీ కార్యకర్తలతో మమేకం కావటం ఒక లక్ష్యంగా పెట్టుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నుండి కానీ లేదంటే ఫిబ్రవరి మొదటి వారంలో దాదాపుగా ఒక ఐదు ఆరు నియోజకవర్గాల్లో తొలి విడత పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నారనేది మనకున్న సమాచారం. మరి ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు, భీమవరం, ఏలూరు, జగ్గయ్యపేట ఈ కీలకమైన నియోజకవర్గాలకి జగన్మోహన్ రెడ్డి గారు తొలి విడత పర్యటనలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులతో స్వయంగా కలిసి వారితో మాట్లాడి పార్టీ పరంగా అనుసరించాల్సిన విధానాలు, అదేవిధంగా పార్టీ కమిటీలు ఏమైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి పరిచయ కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునే విధంగా ఆ దిశగానే షెడ్యూల్ రెడీ అయిందనేది మనకున్న సమాచారం. మరి ఈ ఐదారు నియోజకవర్గాల్లో తొలి విడతలో బస్సు యాత్ర. ఈ బస్సు యాత్ర పలానా ప్రాంతం అంటే విజయవాడ నుంచి స్టార్ట్ అవుతారు. ఒంగోలులో భారీ బహిరంగ సభ పెట్టడానికి కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారని తెలుస్తుంది. అదేవిధంగా భీమవరంలో కూడా భారీ సభ, అదేవిధంగా ఏలూరులో భారీ బహిరంగ సభ కాదు కానీ కార్యకర్తలతో మమేకం కావటం, నియోజకవర్గం సంబంధించిన పార్టీ కేడర్ అందరితో ప్రత్యేకంగా ఒక మీటింగ్ హాల్లో ఒక ఏలూరే కాదు, ఏలూరు జిల్లా ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన పార్టీ నాయకులు, ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన పార్టీ కార్యకర్తలు, పార్టీ పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఒక రోజంతా వాళ్ళతోనే గడపడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారని మనకున్న సమాచారం. మరి ఇది ఇవాళ రేపట్లో ఒక షెడ్యూల్ ఖరారు అవుతుందని తెలుస్తుంది. మరి ఇప్పటికే పార్టీ కీలక నాయకులతో తాడేపల్లిలో సమీక్షల మీద సమీక్షలతో బిజీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కానీ రేపటికి కానీ లేదంటే సంక్రాంతి నాటికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెలాఖరుగా ఫిబ్రవరి మొదటి వారంలోన ఐదారు నియోజకవర్గాల్లో పర్యటనకు షెడ్యూల్ రెడీ చేసుకుని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఏదేమైనా కొత్త సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టడం, జిల్లాల్లో ముఖ్యంగా ఏ కాన్స్టిట్యున్సీలు అయితే వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎంచుకుందో ఆ నియోజకవర్గాలకి వెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు రెడీ అవుతున్న నేపథ్యంలో పార్టీ ఇన్ఛార్జీలు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసుకోబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు సంసిద్ధంగా ఉన్నారు. పార్టీ కేడర్ కూడా సంసిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాక ఆ ఇన్ఛార్జీలకి ముఖ్యంగా ఆ నియోజకవర్గాల్లో పార్టీ మరింత బలోపేతం అవడమే కాకుండా క్షేత్రస్థాయిలో కార్యకర్తలు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా పార్టీ కేడర్ కొత్త జోష్లో ఉంది. మరి ఏ డేట్ నుంచి అంటే ఇరవై ఆరా లేదా ఫిబ్రవరి మొదటి వారం అనేది మరి రెండు మూడు రోజుల్లోనో లేదంటే సంక్రాంతి లోపు జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ అధికారికంగా ప్రకటించే అవకాశం తెలుస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.